Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. సీజనల్ గా వచ్చే వ్యాధుల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కృష్ణదేవిపేట PHC వైద్యాధికారి హరి ప్రవీణ్ సూచన. సీజనల్ గా ప్రబలే వివిధ రోగాల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కృష్ణదేవిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ హరి ప్రవీణ్ పేర్కొన్నారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు నేపథ్యంలో అధికంగా జ్వరాలు వస్తుంటాయని, అలాంటి రోగుల కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి జ్వరాల కోసం వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. రోగులందరికీ సాధ్యమైనంత వరకు ఇక్కడే సేవలు అందిస్తున్నామని, సీరియస్ గా ఉంటే నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి రెఫర్ చేయడం జరుగుతుందన్నారు. అలాగే ప్రజలందరూ వివిధ రకాలైన వ్యాధుల బారిన పడకుండా వేడి చేసిన నీరును తాగాలన్నారు. ముఖ్యంగా ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తినే వస్తువులు కూడా వేడిగా ఉన్నప్పుడే తినాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మహిళా వైద్యాధికారి గాయత్రి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ హరిప్రవీణ్ మాట్లాడుతున్నాను. నేను PHC KDపేటలో వైద్యాధికారి కింద పనిచేస్తున్నాను. ఇప్పుడు మనకి క్లైమేట్ కండిషన్స్ వల్ల చాలా వరకు గ్రామస్తులకి ఇటు రూరల్ సైడ్ కానీ అటు గిరిజన ప్రాంతాల్లో కానీ చాలామందికి జ్వరాలు అనేది అందరూ ఇబ్బంది పడుతున్నారు. సో ఈ జ్వరాలు ఎక్కువ శాతం ఫ్లూకి సంబంధించినవి. అంటే ఎక్కువ శాతం ఈ వర్షాకాలం, ఈ మొన్నంతా ఎక్కువ వర్షాలు పడడం వల్ల గ్రామస్తులందరూ ఈ ఫ్లూ వ్యాధికి బాగా గురయ్యి ఎక్కువ మంది జ్వరాలతోని, ఒళ్ళు నొప్పులతోని, తర్వాత వాంతులతోని, విరోచనాలతో ఇబ్బంది పడుతున్నారు. సో ఈ సందర్భంగా నేను గ్రామస్తులందరికీ ఒకటే చెప్పేది ఏంటంటే, ఈ వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం తప్పకుండా సరే తీసుకోవాలి. ఎలాంటివంటే ఇప్పుడు నీళ్ళు అవి మరగబెట్టి తాగడం, తర్వాత ఇంటి చుట్టుపక్కలంతా శుభ్రంగా ఉంచుకోవడం, తర్వాత చేతులు కానీ తర్వాత బట్టలు కానీ ఇలాంటివన్నీ శుభ్రంగా ఉంచుకోవడం, మనం తినే వస్తువుల మీద అన్నిటి మీద కప్పుకొని లేకపోతే గిన్నెలు ఏమైనా ఉంచి ఈగలు వాలకుండా చూసుకోవడం. ఎందుకంటే ఇవన్నీ చేసుకోకపోతే మనకి ఈ వర్షాకాలంలో వచ్చే వ్యాధులు ఇంకా ఎక్కువ తీవ్రమయ్యి అటు గిరిజన ప్రాంతంలో కానీ ఇటు రూరల్ సైడ్ కానీ చాలా వరకు ఇబ్బంది పడతారు. సో మా KDపేట PHCలో అన్ని విధాల రక్త పరీక్షలు జరుగుతున్నాయి. అటు టైఫాయిడ్ కానీ, మలేరియాకి కానీ, డెంగ్యూకి కానీ అన్ని రకాలు రక్త పరీక్షలు జరుగుతున్నాయి. చాలా వరకు వైద్య సేవలు ఇక్కడ అందించగలుగుతున్నాం. కొన్ని కొన్ని గ్రామస్తులు ఎవరైతే బీపీ బాగా ఎక్కువ ఉన్నా లేకపోతే బాగా ఈ రక్త కణాలు బాగా తక్కువ ఉన్న వాళ్ళని మనం నర్సీపట్నంకి తదుపరి వైద్యం కోసం పంపించడం జరుగుతుంది. సో ఈ గ్రామస్తులకి ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే ఏంటంటే, ఈ వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం తూచా తప్పకుండా తీసుకోండి. ముఖ్యంగా పిల్లలు, గర్భిణీలు, బాలింతలు, పెద్దవాళ్ళు. సో ఈ ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే తక్షణమే PHCకి వచ్చి వైద్య సేవలు అందించుకోండి. Thank you.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.